Make My Baby Genius School.
ఇప్పుడు ఫోర్త్ క్లాస్ బాబు 10th class Telugu text book ఎంత బాగా చదువుతాడో చూసేద్దాం. నీ పేరేంటి?
Pankaj Krishna, 4th class.
ఏ క్లాస్ చదువుతున్నావు? ఈ స్కూల్ పేరేంటి?
Make My Baby Genius.
Okay, ఇప్పుడు ఏం చదువుతున్నావు?
10th class Telugu text book.
ఈ లెసన్ పేరేంటి?
మాట్లాడే నాగలి.
ఓకే, చదువు.
మాట్లాడే నాగలి మలయాళ మూలం పొన్కున్నం పెర్కై అనువాదం ఎస్ వేణుగోపాలరావు. చదవండి, ఆలోచించండి, చెప్పండి. ఈ విశ్వంలో, ఈ భూమండలంలో, ఈ జీవన చక్రంలో మనకెంత ప్రాధాన్యం ఉందో ఓ చీమకు, ఓ దోమకు, ఓ ఈగకు, తూనీగకు, తేనెటీగకు, ఓ గద్దకు, చివరకు ఓ నత్తకు, ఓ పీతకు కూడా కాస్త అటు ఇటుగా అంతే ప్రాధాన్యం ఉందని తేలిపోయింది. సమస్యేమిటంటే ఉన్నత జీవులం కావటంతో మనకు తెలివి ఎక్కువ అనుకుంటాం. ఆ తెలివిని మనం వినాశానికి ఉపయోగిస్తున్నామనుకోలేదు. నాటి వేటకాలం నుంచి నేటి పారిశ్రామిక యుగం వరకు మనం ఇతర జీవులను, ఈ ప్రకృతిలో జీవవైవిధ్యాన్ని, సకల వనరులను హరిస్తూ పోతున్నాం. ఫలితం ఇప్పుడు ఈ భూమ్మీద మన అస్తిత్వమే అపాయంలో పడింది. ప్రశ్నలు పై పేరా దేన్ని గురించి ఉంది? తెలివి మీరిన మానవులు ఏం చేస్తున్నారు? వీటి ఫలితాలు ఎలా ఉంటాయి? జీవవైవిధ్యాన్ని కాపాడడానికి మనం ఏం చేయాలి? పాఠ్యాంశ ఉద్దేశం, నేపథ్యం. ప్రాణులకు, ముఖ్యంగా పెంపుడు జంతువులకు సంవేదనలుంటాయని, మనం చూపే ప్రేమ ఆప్యాయతలకు అవి స్పందిస్తాయని చెప్తూ తద్వారా జీవకారుణ్య దృష్టిని పెంపొందింప చేయడం ఈ పాఠం ఉద్దేశం.
మరి చూశారు కదా, ఫోర్త్ క్లాస్ బాబు 10th class Telugu text book ఎంత బాగా చదవగలుగుతున్నాడో. క్లాప్స్ కొట్టండి అందరూ.
మీ చిన్నారులను కూడా అలాగే తీర్చిదిద్దుకోవాలని అనుకుంటున్నారా? వెంటనే సంప్రదించండి Make My Baby Genius School, Tirupati, 8886800095.